Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి ఓ మంచి healthy and tasty traditional recipe jonna rava upma. మామూలుగా అందరూ గోధుమ రవ్వతోనో, సూజీ రవ్వతోనో, లేకపోతే సేమియాతోనో ఉప్మా చేస్తూ ఉంటారు. కానీ మనం అందుకు భిన్నంగా ఈరోజు జొన్న రవ్వతో ఉప్మా చేయబోతున్నాము. మామూలుగా అందరూ ఇప్పుడున్న గజిబిజి లైఫ్లో రోగాల దృష్ట్యా అందరూ జావలు తాగుతూ ఉన్నారు. రాగి జావ, జొన్న జావ ఇలా. అయితే రోజు జావలు తాగి విసుగు పుట్టిన వారు అప్పుడప్పుడు ఇలా ట్రై చేసుకోవచ్చు. జొన్నలు తెచ్చుకొని కడిగి ఎండబోసుకొని ఇలా ఇంట్లోనే రవ్వ బరక బరక పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఇలా బరక బరక పట్టుకుంటే రవ్వలాగా వస్తుంది. రవ్వ కావాలంటే మార్కెట్లో కొనుక్కోవచ్చు, సూపర్ మార్కెట్లో. మామూలుగా జావలు తాగేవాళ్ళు పిండి కంటే ఇలా రవ్వ ఉడికించుకొని తినడం కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. రవ్వను మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ విధంగా రవ్వ మునిగే వరకు వాటర్ యాడ్ చేసుకొని తడిపి పెట్టుకోవాలి. అంటే ఒక పది నిమిషాల ముందే నానపెట్టుకోవాలన్నమాట. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. నేనైతే చాలా తక్కువ ఆయిల్తో చేస్తున్నాను. ముందుగా గార్నిష్ కోసం నేను పల్లీలు ఫ్రై చేసుకొని తీసుకుంటున్నాను. అలాగే ఉడికించడం వల్ల మెత్తగా ఉంటాయి, ఇలా అయితే క్రిస్పీగా ఉంటాయి. తర్వాత తాలింపు గింజలు, జీలకర్ర మెంతులు. మెంతులు వేయడం కూడా చాలా ఈజీ డైజెషన్ అవుతుంది. చాలా స్పెషల్ ఇంగ్రీడియంట్స్ అన్నమాట మెంతులు అనేవి. ఇలా తాలింపు గింజలు, జీలకర్ర మెంతులు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ముందే రెడీగా ఉంచుకున్న ఇంగ్రీడియంట్స్ అంటే కట్ చేసిన ఉల్లిపాయలు, కట్ చేసిన పచ్చిమిర్చి, టమాటా ముక్కలు అయితే మరీ సన్నగా కోసుకోవాలి. ఎందుకంటే టమాటాలు రబ్బర్లాగా ఉండి ఉడకడం లేదు. చాలా సన్నగా కట్ చేసుకోవాలి. కరివేపాకు, పుదీనా కూడా రెడీగా పెట్టుకున్నాను నేను. ఇప్పుడు తాలింపు గింజలు ఫ్రై అయిన తర్వాత one by one one by one మనం తీసుకున్నవన్నీ వేసుకోవాలి. ఒకదానిమ్మటి ఒకటి ఫ్రై అయిన తర్వాత వేసుకోవాలన్నమాట. ఇది డైట్ మెనూలాగా కూడా యూజ్ అవుతుందండి. ఎందుకంటే రోజు జావలు తాగి కొంచెం బోర్ కొట్టిన వాళ్ళు మధ్య మధ్యలో ఇలా చేసుకొని తినడం వల్ల చాలా బాగుంటుంది ఉప్మా. ఇలా one by one one by one వేసుకొని మగ్గిన తర్వాత ఇప్పుడు చెంచాడు పసుపు, ఫ్రెష్గా ఉన్న కరివేపాకు, పుదీనా, వీటితో పాటు ఇంకా అప్పటికప్పుడు దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు నేను ఎప్పటికప్పుడే ఈ విధంగా దంచి పే దంచి వేస్తూ ఉంటాను కొద్ది కొద్దిగా. ఇవి కూడా ఫ్రై అవ్వనివ్వాలి.
అయితే నేను ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలండి. నువ్వు యూట్యూబ్ చేస్తున్నావు కదా, కొత్త కొత్త పాత్రలు కొని వంటలు చేస్తే ఇంకా స్పెషల్ అట్రాక్షన్ అవుతుంది అన్నారు. ఏదైనా మన మంచికే సలహాలు చెప్పినా కూడా మనం కొన్న గిన్నెలు కూడా రూపాయికి రూపాయి పోగేసుకొని అవసరమైన గిన్నెలు కొంటాం కదా, మళ్ళీ కొత్త గిన్నెలు కొనుక్కొని ఇవి ఆడ పడేసేమండి. ఉప్పు వేసుకున్న తర్వాత మొత్తం మగ్గిన తర్వాత తగినన్ని వాటర్ యాడ్ చేయాలి. దీనికి కొంచెం జొన్న రవ్వకి కొంచెం ఎక్కువగానే పడుతూ ఉంటాయి, ఎందుకంటే కొంచెం ఉడకటానికి టైం పట్టుద్ది. చక్కగా వాటర్ అంతా బాగా మసిలిన తర్వాత ఇంగ్రీడియంట్స్ అన్నీ చక్కగా పట్టే వరకు మ మసలు పెట్టుకోవాలన్నమాట వాటర్ని. అప్పుడు మనం ముందే తడి పెట్టుకున్న జొన్న రవ్వని యాడ్ చేసుకోవాలి. జొన్న రవ్వలో మనం పిండి మిక్సీ పట్టాం కాబట్టి పిండి మనం జల్లెడ వేసుకోలేదు కాబట్టి కొంచెం అడుగంటే అవకాశం ఉంటుంది. మీకు ఓపిక ఉంటే జల్లెడ వేసుకోవచ్చు. కానీ నేను ఆ వంతును తాలింపులో పోసాను మిక్సీ పట్టగానే. దీనికి ఒక కప్పుకి రెండు కప్పులు వాటర్ యాడ్ చేయాల్సి ఉంటుందండి. జొన్న రవ్వ పోసుకున్న తర్వాత కలుపుతూనే ఉండాలి నాన్ స్టాప్గా. స్టవ్ను ఖచ్చితంగా లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. దగ్గరగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్దుకొని ముందే ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు వేసుకొని పుదీనాతో గార్నిష్ చేసుకుంటే చాలా అట్రాక్షన్గా ఉంటుంది, టేస్టీ అండ్ హెల్దీ కూడా. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే అండి, మనం వండే వంట రుచితనం అనేది పాత్రల వల్ల రాదు. కాకపోతే కొంచెం మందమైన పాత్రలు వాడడం వల్ల, ఇంకా చాలా ఓపికగా చేసుకోవడం వల్ల అనుభవపూర్వకంగా ఆ రెసిపీ అనేది చాలా కమ్మదనంగా ఉంటుంది, అందరూ ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you friends.